మిల్లింగ్కు మించి ప్యాడీ అయింది గతంలో ఉన్న మిల్లింగ్ కెపాసిటీకి అనుగుణంగా ప్యాడీ చాలా పెరిగేవారికి రైస్ మిల్లర్ దగ్గర మిల్లింగ్ జరగలేదు కేసీఆర్ ప్రభుత్వంలో నీళ్ళు ఇవ్వడం వల్ల పంట చాలా దిగుమతి వచ్చింది దిగుబడి చాలా రావడం వలన రైస్ మిల్లింగ్ మిల్లింగ్ కెపాసిటీ పెరగకపోవడం వలన వేలాది లక్షలాది క్వింటల్ ప్యాడీ ఆ రైస్ మిల్లర్లలో నిలువ తిన్నది ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకున్నది ప్రభుత్వ నిర్ణయం ప్రకారము అక్కడ తడిచిపోయిన ధాన్యం కానివ్వండి మిగిలి ఉన్న ధాన్యం కానీ మొత్తం కూడా క్లియర్ చేయకపోతే స్పేస్ ప్రాబ్లం వస్తుంది మళ్ళీ నెక్స్ట్ వచ్చే ధాన్యాన్ని కూడా ఇబ్బంది ఇద్దని చెప్పేసి ప్రభుత్వం ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్ని గుర్తించింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైస్ మిల్లర్లో ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్నిగా గుర్తించి గ్లోబల్ టెండర్ పిలవడం జరిగింది ఆ ముఖ్య ఉద్దేశం గ్లోబల్ టెండర్కి ముఖ్య ఉద్దేశం ఏంటంటే వెనువెంటనే మీరు తొంభై రోజుల లోపల ఆ మిగిలి ఉన్న ప్యాడి మొత్తం వడ్లను మొత్తం ప్యాడీ అంటే వడ్లు వడ్లు మొత్తాను ఎత్తేసుకొని ఆ మిల్లులన్నీ ఖాళీ చేసుకొని మళ్ళీ తదుపరి వచ్చే పంట కోసం స్పేస్ ఏర్పాటు చేసే విధంగా ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్ని ఇవ్వడంగా మీరు టెండర్ విలడం జరిగింది అది తొంభై రోజుల్లో వెనువెంటనే ఆ ఏజెన్సీలు ఎత్తాలి ఎత్తిన తర్వాత ఇమీడియట్గా తొంభై రోజుల లోపలనే మీరు సుమారు ఏడు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఆ ప్రభుత్వానికి ఆదాయి అంటే రెండు వేల ఏడు పర్ క్వింటాలు రెండు వేల ఏడు పర్ క్వింటాలు ఇంటూ ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్ ధాన్యానికి సుమారు ఏడు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వానికి జమ చేయాలి తొంభై రోజులు అంటే దగ్గర దగ్గర డిసెంబర్ నుంచి అంటే ఫిబ్రవరి మాసం లోపలనే మీరు ఫిబ్రవరి ఇరవై ఐదు లోపలే ఇరవై నాలుగు లోపలనే మొత్తం తొంభై మన తొంభై రోజుల లోపల కట్టాలి కానీ ఇక్కడ అసలు పరిస్థితి ఏంటంటే ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంది ఆ యొక్క ప్యాడి బస్తాల ఉన్న వడ్లను ఎత్తురా బాబు అంటే వీళ్ళందరూ కూడా ఆ బస్తాలల్లో పైసలు ఎత్తుకుంటున్నారు రైస్ దగ్గర ఉన్న బస్తాల్లో పై బస్తాల నిండా పైసలు ఎత్తుకునే పరిస్థితి ఈరోజు రావడం జరిగింది ఇప్పటికీ రైస్ మిల్లులు ఏమంటారు ప్యాడీ మా దగ్గర ఉన్నది చెడిపోయిన ప్యాడీ మా దగ్గర ఉన్నది దాన్ని మీరు మొత్తం చూసుకున్న తర్వాత టెండర్ వాడుకున్నారు ఐదు ఏజెన్సీలు మా ధాన్యాన్ని మీరు తీసుకుపోతుంది అని చెప్పి రైస్ మిల్లర్లు అంటారు కానీ వీళ్ళు ధాన్యం తీసుకపోము మాకు అదనంగా డబ్బులు ఇవ్వమని చెప్పేసి ఈరోజు చెట్ట వ్యతిరేకంగా ఏ రోజు కూడా రైస్ మిల్లు డబ్బులు ఇస్తాను టెండర్ లేదు రైస్ మిల్లర్లు ఇచ్చేది అక్కడ ఉన్న చెడిపోయిన ధాన్యాన్ని ఎత్తుకోవడం ఈరోజు అఫీషియల్గా మీరు మనీ డాబులు ఇవ్వాలని చెప్పేసి అది రెండు వేల ఏడు కాదు రెండు వేల రెండు వందల ముప్పై తోటి అఫీషియల్గా కూడా ఈరోజు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు అఫీషియల్గా ట్రాన్స్ఫర్ చేసుకున్నారు అన్ని అకౌంట్లు మేము దొరకబట్టినాం దీంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రభుత్వ పెద్దలు అందరూ పాల్గొన్నారు సో మరి తొంభై రోజుల లోపల మీరు కట్టవలసిన ఏడు వేల ఆరు వందల రూపాయలు కట్టలేదు ఏడు వేల ఆరు వందల రూపాయలు ప్రభుత్వ అదన కట్టకపోవడం వల్ల ఇప్పుడు ఇంట్రెస్ట్ దగ్గర దగ్గర అదొక ఐదు ఆరు వందల కోట్ల రూపాయలు అదనంగా ప్రభుత్వం మీద భారం పడ్డది దీనికి ఎవరు బాధ్యులు నిజంగానే తొంభై రోజుల లోపల ఏడు వేల ఆరు వందల కోట్లు పడితే ప్రభుత్వం యొక్క భారం తగ్గుతుండే కదా మరి ఇప్పటి వరకు ఎంత ధాన్యాన్ని మీరు ఎత్తినారు అంటే లెక్కలేదు మొన్ననే ప్రభుత్వం వాళ్ళు ఒక డిసిషన్ తీసుకుంది యాక్చువల్ వాట్ ఈస్ ద ప్రొసీజర్ ప్రొసీజర్ ఏంటి ఏ కాంట్రాక్టర్ అయినా నేను మళ్ళీ చెప్తున్నాను ఆ రోజు టెండర్లో పాల్గొంటప్పుడు ఈ ఏజెన్సీలు అన్ని కూడా అన్ని రైస్ మిల్లల్లో చూశారు ప్యాడీ ఉన్నది అని టెండర్ పాల్గొంటారు ఎవరైనా కానీ ప్యాడీ లేదని ఇప్పుడు టెండర్ పాల్గొన్నారు అన్ని రైస్ మిల్లర్లు చూసుకొని ప్యాడీ ఉన్నదని చెప్పేసి ఈఎండి కట్టి టెండర్లో పాల్గొన్నారు ఐదు ఏజెన్సీలు ఈరోజు మళ్ళీ మా ఈఎండి మాకు రిటర్న్ ఇవ్వాలంటుండ్రు ప్రభుత్వం రూల్స్ ఏంది ఏదైనా సరైన టైంలో మీరు ఆ టెండర్లో పా టెండర్ను ఫుల్ఫిల్ చేయకపోతే మీ ఈఎండి రద్దుపరిచి కేసు బుక్ చేస్తాం కానీ ప్రభుత్వం ఏంటంటే ఆ ఈఎండి రిటర్న్ ఇచ్చేది అందుగుణంగా సిద్ధమైందంటే ఎంత పెద్ద అవినీతి జరుగుతుందో ఒక్కసారి ఆలోచించుకోరు ఎంతమంది పెద్ద బొత్తుకున్నావుగా ఇక్కడ అవకాశం లేదు ఇప్పుడు ఏసీబీకి ఇస్తున్నాం మేము సిబిఐకి ఇస్తున్నాం డిఆర్ఏకి ఇస్తున్నాం ఎఫ్సీఐకి ఇస్తాం విజిలెన్స్కి ఇస్తాం ఇప్పుడు ఏసీబీని క్వశ్చన్ చేస్తా ఊ అంటా అంటే వస్తారు కదా మా మీదకి మరి దీని మీద రావాలి ఇప్పుడు మీరు ఇమీడియట్గా విజిలెన్స్ అవన్నీ కూడా రావాలి ప్రభుత్వానికి పేరు తెచ్చే విధంగా మా కేసీఆర్ ప్రభుత్వం కూడా ప్రభుత్వ పెద్ద ప్రభుత్వం పేరేవాలని చెప్పి పథకాలు చేస్తే దాని మీద ఏసీబీ ఉరికత్తుంది కానీ ప్రభుత్వ కజాలను ఖాళీ చేసి యథేచ్ఛగా డబ్బులు వసూలు చేస్తే కూడా ఇప్పుడు ఏసీబీ రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఏసీబీ బిజినెస్ అన్ని రావాలి దర్యాప్తు జరపాలి నిజంగా రేవంత్ రెడ్డి గారు నీ ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే అవినీతికి వ్యతిరేకంగా మీరు అంటారు కదా దీన్ని మీరు ఇమీడియట్ దర్యాప్తు చేయని పదిహేడు నెలలే మేము చెప్తున్నాం ఎందుకు దర్యాప్తు సంవత్సరం ముందుకు వస్తలేవు ఎందుకు దీన్ని ఎంక్వైరీ జరుగుతలేదు ఏంటి లాలూచి ఎక్కడ లాలూచి జరుగుతుంది మాకు తెలియదా ఎవరు దీన్ని ఇన్వాల్వ్మెంట్ తెలియరా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన డబ్బులు ప్రైవేటు ఖాతాలకు వెళ్ళింది దీని ఇమీడియట్ గా ప్రభుత్వం యొక్క డబ్బును రికవర్ చేయాలి యాక్షన్ తీసుకోవాలి మేము పోరాడుతూనే ఉంటాం పోరాడుతూనే ఉంటాం ప్రభుత్వ ఖజానాకు డబ్బులు జమ అయ్యే వరకు న్యాయంగా వచ్చే డబ్బులు వచ్చే వరకు బీఆర్ఎస్ పార్టీ పోరాడుతూనే ఉంటుంది ఎన్ని దర్యాప్తు సంస్థ అడుగు పెడతాం ఎన్ని దర్యాప్తుకు దొక్కుతాం ప్రతి ఒక్క తలుపు తడతాం ఎట్టి పస్సులో ఈ యొక్క ప్రభుత్వ ఖజానా గండిపడ్డ అంటే ఎవరైనా దోషులు ఉంటే డెఫినెట్గా వాళ్ళను శిక్షించే విధంగా మేము ఇంబడబడతాం ఇది క్లియర్గా ఇప్పటి వరకు ఇప్పుడు సీబీఐ ఈడీ కూడా పంపిస్తున్నాం డిఆర్ఎక్ ఇస్తాం హైకోర్టుకు పోయినాం పెద్ద బాధ ఏంటంటే ప్రొసీజర్ ప్రకారము పంజగుట్ట పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అయితే ఇంతవరకు ఎఫ్ఐఆర్ ఇష్యూ కాలే ఎఫ్ఐఆర్ ఇష్యూ కాలే ఎందుకు భయం ఎఫ్ఐఆర్ ఇష్యూ వేయచ్చు కదా వట్టుగానే మా వాళ్ళ ఒక ట్వీట్ను ఫార్వర్డ్ అయితేనే తీసుకుపోయి దగ్గర పదిహేను రోజులు జైల్లో వారేసినారు మా వాళ్ళను ఎఫ్ఐఆర్ ఇమ్మీడియట్గా అయిపోతే అప్పుడు దాని తర్వాత హైకోర్టు ఆశ్రయించాం మీ ఎఫ్ఐఆర్ కాలేదని అని చెప్పేసి పదిహేడు సార్లు అది ప్రభుత్వం ఉండంగా కౌంటర్ దాఖలు ఇంత దాఖలు చేయలేదు ఎందుకు భయం మీకు ప్రభుత్వ ధనం దుర్వినియోగమైంది పెద్దల చేతులకు చేరింది మధ్యవర్తుల చేతులకు ధరింది ఖజానాకు గండి పడ్డది దేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు ఈ స్కామ్ జరిగింది కాబట్టి ప్రభుత్వం ఎన్నోసార్లు విన్నవించుకున్నాం ఆన్ రికార్డ్ ఆఫీషియల్గా అసెంబ్లీలో మాట్లాడినాం మేము కానీ ఇంతవరకు దర్యాప్తు జరగలేదు ముందుకోలేదు కాబట్టి మాకు దర్యాప్తు సంస్థల నమ్మకం ఉన్నది కోర్టుల మీద నమ్మకం ఉంది మేము కోర్టు ద్వారానే వీళ్ళని శిక్షిస్తాం థ్యాంక్ యూ